అసత్యాల్ని, అబద్ధాల్ని ఎన్నాళ్ళని నమ్మిస్తారు. ఈ నమ్మించడమే నేటి పాలకులు చేస్తున్నారు. అందుకే indian science congress ని నిర్వీర్యం చేసి జరగకుండా చేసి, జరగాల్సిన science చర్చలు జరగకుండా చేసి దాన్ని ఒక సూడో science కాంగ్రెస్ గా మార్చివేయడమే కాకుండా 104 సంవత్సరాల చరిత్ర కలిగిన indian science congress కరోనా టైంలో మాత్రమే ఒక 2 సంవత్సరాలు జరగకుండా ఆగిపోయింది. ఆ తర్వాత మళ్ళా జరగడం మొదలుపెట్టిన indian science congress ని అసలు ఈ science ఎందుకు రాయ్యా, వీళ్ళకి science తెలిస్తే వీళ్ళ మెదళ్ళు చైతన్యవంతమైతే ఇక మా పీఠాలు కదులుతాయి, మాకు ఓట్లేసేది ఎవడు, ఓట్లేసే యంత్రాలు కదా వీళ్ళు మారాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం, Modi అధికారంలో ఉన్న ప్రభుత్వం indian science congress ని ఈ సంవత్సరం జరగకుండా నిర్వీర్యం చేసి జరగకుండా ఆపేసింది, జరగకుండా నిధులని ఆపేసింది. అంతే కదా, మీరు మనిషిని చావాలంటే ఏం చేయక్కర్లే, ఆక్సిజన్ ముక్కు మూస్తే చాలు, ఆక్సిజన్ సప్లై చేస్తే ఆపేస్తే చాలు. సో నిధులు బంద్ చేసింది. మరి నిధులు ఎవరికి ఇస్తారంట? indian science congress కి అఫీషియల్ గా ప్రభుత్వం ప్రతి ఏడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రధానమంత్రి ఇనాగ్రేట్ చేసి, అఫీషియల్ గా ఇనాగ్రేట్ చేసి indian science congress కి నిధుల కోత పెట్టి మరి నిధులు ఎవరికి ఇస్తారట? ఆర్ఎస్ఎస్ సంస్థ అయిన విజ్ఞాన భారతి అనే ఒక సంస్థ, సూడో science ను ప్రచారం చేసే సంస్థ, మనతోటి ఆవు మూత్రాన్ని పేడని తినిపించి తాగిచ్చే సంస్థ, అశాస్త్రం అవైజ్ఞానిక భావజాలాన్ని వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు ఈ సమాజాన్ని నడిపించే విజ్ఞాన భారతి సంస్థ ఇండియా ఇంటర్నేషనల్ science ఫెస్టివల్ జరిగితే దానికి ఫండ్స్ ఇస్తారు. మీలో కూడా టీచర్లు కొంతమంది పోయి ఉంటారు, మనం పోయినామో లేదో కానీ మనం మీ ఫ్రెండ్స్ టీచర్లు మీ తోటి కొలీగ్స్ పోయి ఉంటారు కదా, అక్కడికి ఏదో ఎత్తుకొని ఏదో జరుగుతుందని పిలిచారని. అక్కడ జరిగే చర్చ అంతేంది? అక్కడ జరిగే చర్చ అంతేంది? గత 90 సంవత్సరాల కానీ గత 75 సంవత్సరాల్లో, గత 65 సంవత్సరాల్లో ఏం జరగలేదు, ఏమైనా ఈ 10 సంవత్సరాల్లోనే మొత్తం science and technology ఎదిగిపోతా ఉందని. చంద్రయాన్ ఎదిగింది, ఇస్రో మొదలు కాకపోకుంటే, ఇస్రో ఎడ్ల బండ్ల మీద సైకిళ్ల మీద తన రాకెట్ పరికరాలను తీసుకెళ్లడం మొదలు పెట్టకపోయింటే, ఆ మొదటి అడుగు పెట్టకపోయింటే ఈరోజు చంద్రయాన్ ఎలా ఎగిరుండేది? చంద్రయాన్ 3 ఎలా అక్కడ రోవర్ ల్యాండ్ అయ్యి ఉండేది? ఈ 10 ఏళ్లలోనే అంత అభివృద్ధి చెందిందా? ఈ 10 ఏళ్లలో జరిగిన అభివృద్ధి ఏంటంటే దేశంలో ఉన్న science సంస్థలన్నింటినీ మూసేయడం, సైంటిస్టులకు ఇచ్చే అవార్డులని, science ప్రచారానికి ఇచ్చే అవార్డులను 300కు పైగా అవార్డులను రద్దు చేయడం, science రంగానికి ఇచ్చే నిధులను కోతబెట్టడం, విజ్ఞాన ప్రసార్ లాంటి science ని ప్రచారం చేసి ప్రజల్లో science లిటరసీ కోసం ప్రయత్నం చేసే ప్రభుత్వ సంస్థల్ని సమూలంగా నాశనం చేయడం. మొత్తంగా భారతదేశంలో science and technology చదువుని, విద్యని మన తరానికి, మన పిల్లలకి లేకుండా దూరం చేయడం. వాళ్ళు ఎట్లాగో విదేశాలకు వెళ్ళి చదువుకుంటారు, వాళ్ళు చదువుకునేది విదేశాలకు వెళ్ళి వాళ్ళ పిల్లలు చదువుకుంటారు. ఈ రోజు మీరు చూడండి, ఆర్ఎస్ఎస్ బీజేపీ పిల్లలందరూ ఎక్కడున్నారు? వాళ్ళందరూ విదేశాల్లో చదువుకుంటారు, విదేశాల్లో ఉద్యోగాలు చేస్తుంటారు. మనకు మాత్రం దేశభక్తి బోధిస్తుంటారు. కాబట్టి ఇలాంటి అంశాలన్నిటినీ మనం గుర్తుపెట్టుకోవడమే కాకుండా మనం చేయాల్సిన పని ఈరోజు పెద్ద ఎత్తున మూఢత్వాన్ని సమాజంలోకి దింపుతా ఉన్నారు. పెద్ద ఎత్తున అవైజ్ఞానిక అన్సైంటిఫిక్ భావజాలాన్ని మనలోకి తెచ్చి పెడుతున్నారు. మన టెక్స్ట్ బుక్లు అవి నింపుతున్నారు. చదువుల తల్లి సావిత్రిబాయి పూలే వచ్చేంత వరకు, జ్యోతిబా పూలే వచ్చేంత వరకు మన గుడిసెల్లోకి అక్షర వెలుగులు రాలేదనేది నిజం. కానీ వందల ఏళ్ల నుంచి సరస్వతి దేవిని తెచ్చిపెట్టారు. ఈరోజు ఏ స్కూల్ పోయినా మీ సర్కార్ బడి పోతే సరస్వతి బొమ్మ కనపడతా ఉంది. ఏ రోజైనా సరస్వతి దేవి మన గుడిసెల్లోకి ఒక అక్షరం ముక్క తీసుకొచ్చిందా? మరి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలేల గురించి కదా మనం మాట్లాడుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి కదా మనం మాట్లాడుకోవాలి. వర్ణ వ్యవస్థ నిరసించిన బుద్ధుడి గురించి, వేమన గురించి కదా మనం మాట్లాడుకోవాలా. వర్ణ వ్యవస్థను ఎదిరించి నిలబడ్డ వీర బ్రహ్మేంద్రం గురించి కదా మనం మాట్లాడుకోవాలా. సో అలాంటి అన్సైంటిఫిక్ భావజాలం మొత్తం మన టెక్స్ట్ బుక్ లో చేరిన తర్వాత మనతోటి ఏం చెప్పియాలని చూస్తున్నారు ఈ పాలకులు? అన్సైంటిఫిక్ అంశాలని చెప్పియాలని చూస్తున్నారు. ఒక్క ముక్క మనం సైంటిఫిక్ అంశం మాట్లాడినామా కోటగిరిలో ఏం జరిగిందో మన మల్లికార్జున్ మాస్టర్కి మీ అందరికీ తెలుసు. అంతేకాదు, ఎవరైతే సైంటిఫిక్ అంశాలను బోధిస్తారో ఆ టీచర్ల చుట్టూ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఈ రోజు ఉపాధ్యాయ సంస్థల యొక్క బాధ్యత చాలా పెరిగింది. వైజ్ఞానిక భావజాలం సమాజంలో పెరిగేటట్టు చూద్దాం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 51A చాలా స్పష్టంగా రాసుకున్నాం. To develop scientific temper, spirit of inquiry, humanism and reform. వైజ్ఞానిక దృక్పథాన్ని, వైజ్ఞానిక పరిశీలన స్ఫూర్తిని, మానవవాదాన్ని, సంస్కరణాభిలాషను పెంపొందించడం పౌరుల ప్రాథమిక బాధ్యత అని చేసి ఉపాధ్యాయులుగా బెత్తం పట్టుకొని మా పిల్లల్ని మమ్మల్ని కొట్టుతున్న మీరు ఈ రోజు ఆ సైంటిఫిక్ టెంపర్ ని దెబ్బతీస్తూ అన్సైంటిఫిక్ విధానాన్ని ప్రవేశపెడుతున్న ఈ పాలకుల మీద ఏ బెత్తాన్ని ఎక్కువ పెట్టాలో ఆలోచించమని చెప్పడానికి, మిమ్మల్ని కోరడానికే నేను మీ ముందుకు వచ్చాను. మీ బెత్తాన్ని ఎక్కడ పెట్టండి ఆ పాలకుల మీద, అదే పెడుతున్నారు మీరు హక్కులకై నిలబడు, కలబడు అని. అలా కలబడ్డంలో మనందరం కలిసికట్టుగా కలబడదాం. వైజ్ఞానిక విద్య ప్రజలందరికీ అందేటట్టు చూడడం అనేది మీ లక్ష్యాల్లో మీరు రాసుకున్నారు, దానికోసమే కృషి చేస్తున్నారు. కాబట్టి మనందరం కలిసికట్టుగా ఒక వైజ్ఞానిక సమాజాన్ని ఏర్పాటు చేయడానికి, వైజ్ఞానిక భారతాన్ని నిర్మించడానికి, మూఢత్వాన్ని తరిమి ప్రజలందరినీ విజ్ఞానవంతుల్ని చేయడానికి, ముఖ్యంగా మన దగ్గరికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు విజ్ఞానవంతులు చేసి వారు మరింత విజ్ఞానవంతులుగా ఎదిగి ఈ సమాజం ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళేటట్టు చేయడానికి సమ సమాజంలో భాగంగా, సమ సమాజ నిర్మాణంలో భాగంగా వైజ్ఞానిక సమాజాన్ని నిర్మాణం చేయడంలో మనందరం భాగస్వాములు కావాలని కోరడానికే నేను మీ ముందుకు వచ్చాను. Science and technology మీద ఎంత విష ప్రచారం చేయాలో అంత విష ప్రచారం చేస్తున్నారు. భ్రమల్లో మనం కూడా పడుతున్నాం, అభ్యుదయవాదులు అనుకునే వాళ్ళం కూడా పడిపోతున్నాం. ముఖ్యంగా ఈ మధ్య యూట్యూబ్లు ఓపెన్ చేస్తే చాలు వచ్చేదంతా అన్సైంటిఫిక్ అంశాలే. చూడకపోతే అబ్బా ఎంత science ఉందో ఇందులో అనేట్టు ఉంటది, కానీ అందులో అన్సైంటిఫిక్ అంశాలు ఉంటాయి. కాబట్టి ఈ అన్సైంటిఫిక్ ఏది సైంటిఫిక్ ఏందని తెలుసుకోవడమే ఈరోజు ఛాలెంజ్ కింద మన ముందు నిలబడింది. అన్సైంటిఫిక్ ని తరిమి సైంటిఫిక్ అంశాలను మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మన జీవితంలో ఆచరణ. ఏమి తినాలో, ఒక ఆయన వచ్చి మిల్లెట్సే తినమంటాడు, ఒక ఆయన వచ్చి కొబ్బరి నూనె తాగమంటాడు, ఇంకొక ఆయన వచ్చి యోగా మాత్రం చేస్తే చాలు మన టీచర్లు బయలుదేరుతారు, అసలు యోగా గురించి మీకేం తెలుసు అని. ఇంకొక ఆయన వచ్చి ధ్యానం ముక్కు మూసుకోండి అంటాడు, ముక్కు మూసుకొని చూడు నీకు ధ్యానం సంగతి అర్థమైంది. కాబట్టి ఇలాంటి అన్సైంటిఫిక్ అంశాలన్నీ తెస్తున్నప్పుడు మనం సైంటిఫిక్ టెంపర్ అంటే ఏదో మనం పిల్లలకి నేర్పాలి. science లిటరసీ అనే దాని వైపు మనం మళ్ళా అడుగు వేయాల్సిన అవసరం ఉంది. ఈ science లిటరసీ కోసం సమాజంలో science లిటరసీని పెంపొందించేటట్టు చేయడం కోసం మన విద్యార్థులందరినీ, మన భావితరాన్ని వైజ్ఞానిక దృక్పథంతో కలిగిన పౌరులుగా తీర్చిదిద్దడంలో మీరు మేము మనందరం కలిసికట్టుగా కలిసి పనిచేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మేము ప్రతి సంవత్సరం ఉమెన్ టీచర్స్ ఫెస్ట్, అదేవిధంగా ఈ science టీచర్స్ ట్రైనింగ్ ఇవన్నీ నిర్వహించడం ద్వారా ఈ science లిటరసీని పెంపొందించే కర్తవ్యంలో ఉన్నాం. సైంటిఫిక్ టెంపర్ని పెంపొందించే.